బలమైన రాడ్లతో కొట్టినట్టు మాకు కనబడుతుంది. ఆ ఎల్మె ఆ సిగ్నల్ లైట్ మాత్రమే వేసుకుని వచ్చాడు ఆయన. ఆ వచ్చిన ఆయన మీద బండి ఎలా పడిపోయింది, ఎందుకు పడిపోయింది, ఆ కనబడుతున్న దోగర ఏదైతే ఉందో అది ఆయిందేనా లేకపోతే వేరే దోగరా, లేకపోతే ఆ ధూళి ఎవరికి సంబంధించింది, ఏది క్లారిటీ లేదన్న.
ఆయన అనుమా ఆయన మృతిపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అక్కడ కొన్ని కర్రలు దొరికినాయని, రక్తపు మరకలతో ఉన్నటువంటి చెక్క ముక్కలు దొరికినాయని అనేక విధాలుగా చెప్తున్నారు, చాలా మంది సేవకులు చెప్తున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
అదే అంటే మాకు సోషల్ మీడియాలోంచి ముందు నుండి కూడా ఆయన చంపుతాం చంపుతామని డైరెక్ట్గా పెట్టిన వీడియోలు ఉన్నాయి. మత పెద్దలు ఎవరైతే ఉన్నారో డైరెక్ట్గా పెట్టిన వీడియోలు ఉన్నాయి. అలాగే ఆయన కూడా స్వయంగా పోస్ట్ కూడా పెట్టాడు, ఏమనంటే నా ప్రాణానికి ప్రమాదం ఉంది, సంగమా ప్రార్థన చేయండి అని. ఈ రెండు మూడు నెలలు ఈ పోస్టులు ఈ వీడియోలు మేము చూసినప్పుడు మాకు వాళ్ళు అన్నారు డైరెక్ట్గా, మా ప్రాణం ఉండగా నువ్వు ప్రాణాలతో ఎలా ఉంటావు మేము చూస్తాం, నీ నాలుక ఎలా మాట్లాడుతుందో, నీ నీ కళ్ళు పీకేస్తాం, రకరకాలుగా ఇంకా అమ్మ నాన్న ఘోరంగా తిట్టారు వాళ్ళు. అవన్నీ చూసినప్పుడు మాకు అనిపించింది ఖచ్చితంగా ఇది వాళ్ళ వీళ్ళంతలో ఎవరో పని అయ్యి ఉంటుంది, ఈ మత